నా పేరు నాగూరు వలి, చిలకలూరిపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, లిప్స్టిక్ మీకు క్యాన్సర్ని ఇస్తుందా? మీరు లిప్స్టిక్ వాడే ప్రతిసారి మీ ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తున్నారని మీకు తెలుసా? అనేక సుప్రసిద్ధ లిప్స్టిక్ బ్రాండ్లలో సీసం, పారాబెన్లు మరియు క్యాన్సర్కు కారణమయ్యే హెవీ మెటల్స్ వంటి హానికరమైన రసాయనాలుంటాయి. లిప్స్టిక్ పదార్థాల ప్రమాదాలను అర్థం చేసుకోవటం నుండి సురక్షితమైన ప్రత్యామ్నాయాలను కనుగొనటం వరకు ఈ ఆడియోలో మేము అన్నింటినీ కవర్ చేశాము. లిప్స్టిక్ను ఉపయోగించడం వల్ల కలిగే ప్రమాదాల గురించి తెలుసుకోవటానికి ఈ ఆడియో పూర్తిగా చివరి వరకు వినండి. లిప్స్టిక్ వాడకం వల్ల పెదవులు పగిలిపోవటం లేదా పొడిబారటం, ఎలర్జీ ప్రతిచర్యలు, బ్యాక్టీరియాకు గురయ్యే అవకాశం వంటి వివిధ దుష్ప్రభావాలకు దారితీయవచ్చు. కొన్ని లిప్స్టిక్ ఫార్ములాల వలన పెదవులు ఎండిపోవటం మరియు పగిలిపోవటం జరుగుతుంది. లిప్స్టిక్లోని కొన్ని పదార్థాల రంగులు లేదా ప్రిజర్వేటివ్లు వంటివి ఎలర్జీ ప్రతిచర్యలకు కారణమవుతాయి. ఫలితంగా చర్మం దద్దుర్లు, చికాకు లేదా వాపు వస్తుంది. హెవీ మెటల్ ఎక్స్పోజర్: కొన్ని అధ్యయనాలు కొన్ని లిప్స్టిక్లలో సీసం, కాడ్మియం మరియు ఇతర భారీ లోహాలు స్వల్ప మొత్తంలో ఉన్నాయని సూచిస్తున్నాయి. ఇవి చర్మం ద్వారా గ్రహించబడి కాలక్రమేణా ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. బ్యాక్టీరియల్ కాలుష్యం: లిప్స్టిక్లు బ్యాక్టీరియాతో కలుషితమవుతాయి. పరిశుభ్రంగా నిర్వహించకపోతే చర్మం లేదా కంటి ఇన్ఫెక్షన్లకు దారితీయవచ్చు. చికాకు: లిప్స్టిక్ వాడకం చర్మపు చికాకులకు కారణమవుతోంది. చర్మం రంగు మారడం: సింథటిక్ లిప్స్టిక్ రంగులను తరచుగా ఉపయోగించడం వలన చర్మం రంగు మారుతుంది. పునరుత్పత్తి సమస్యలు మరియు న్యూరోటాక్సిసిటీతో సహా వివిధ ఆరోగ్య సమస్యలతో ముడిపడి ఉన్నాయి. ఇటీవలి అధ్యయనాలు లిప్స్టిక్లలో కనిపించే కొన్ని పదార్థాల గురించి ఆందోళన వ్యక్తం చేశాయి. కొన్ని బ్రాండ్లు సీసం, పారాబెన్లు, థాలేట్స్ వంటి రసాయనాలను ఉపయోగిస్తున్నాయి. ఇవి క్యాన్సర్తో సహా అనేక ఆరోగ్య సమస్యలతో ముడిపడి ఉన్నాయి. FDA సౌందర్య సాధనాలను నియంత్రిస్తున్నప్పటికీ అన్ని హానికరమైన పదార్థాలు నిషేధించబడవు. కాబట్టి సురక్షితంగా ఉండటానికి మీరేం చేయొచ్చు? ముందుగా మీ లిప్స్టిక్పై ఉన్న పదార్థాల జాబితాను తనిఖీ చేయండి. సహజ మరియు సేంద్రియ పదార్థాలకు ప్రాధాన్యతనిచ్చే బ్రాండ్ల కోసం చూడండి. రసాయనాలు ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. లిప్స్టిక్లను ఉపయోగించే ముందు గడువు తేదీని పరిశీలించండి. గడువు ముగిసిన ఉత్పత్తులను ఉపయోగించటం మానుకోండి. పడుకునే ముందు మీ మేకప్ను తొలగించటం మర్చిపోకండి. సరి అయిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. తెలివైన ఎంపిక ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thanks for listening. ఈ సమాచారం మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య సంబంధిత కంటెంట్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.